ఫ్రెండ్స్, ఒక్కసారి USDT pro చూడండి. Building wealth U S D T Pro is easy and fast. మీరు జీవితంలో ప్రతిరోజు సంపాదించాలంటే ఇంతకు మించిన ప్లాన్ మరి ఎక్కడా లేదు. Your daily రెండు వేల ఐదు వందల యాభై డాలర్లు U S D T earning start here with just ten dollar. పది డాలర్ల పెట్టుబడితోనే మనం ఇక్కడ దీన్ని సంపాదించవచ్చు. Completely decentralized and transparent. ఇది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ అండి. పూర్తిగా ఇది స్మార్ట్ కాంట్రాక్ట్ మీద రన్ అవుతుంది. No reinvestment required. ఒక్కసారి మనం పది డాలర్లు పెడితే మరలా పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్ విత్డ్రాల్, ఒక్కసారి విత్డ్రా కొడితే చాలు, కేవలం ఫైవ్ పర్సెంట్ ఛార్జెస్తో ఇమ్మీడియట్గా వాలెట్కి వెళ్ళిపోతాయి. Hundred percent smart chain based security. తర్వాత లెవెల్ వన్లో మీరు ఇద్దరు జాయిన్ తర్వాత వాళ్ళిద్దరికీ టిక్కులు వస్తే మీరు డైలీ పది డాలర్లు పొందుతారు. లెవెల్ టూలో టీమ్ ఫోర్ అయితే మీరు ఇరవై డాలర్లు రోజు పొందుతారు. లెవెల్ ఫోర్లో సిక్స్టీన్ మెంబర్స్ అయితే డైలీ ఎయిటీ డాలర్సు. లెవెల్ త్రీలో ఎయిట్ టీమ్ ఎయిట్ అయితే ఫార్టీ డాలర్సు. లెవెల్ ఫైవ్లో థర్టీ టూ అయితే వన్ సిక్స్టీ డాలర్సు. లెవెల్ సిక్స్లో సిక్స్టీ ఫోర్ అయితే త్రీ ట్వంటీ డాలర్సు. లెవెల్ ఎయిట్లో అయితే టూ ఫిఫ్టీ సిక్స్ ఉంటే మీకు పన్నెండు వందల ఎనభై డాలర్లు. లెవెల్ సెవెన్లో అయితే నూట ఇరవై ఎనిమిది మంది ఉంటే డైలీ ఆరు వందల నలభై డాలర్లు. ఈ విధంగా టీం పెరుగుతూ ఉంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, I D number seventeen one zero seven eight ten U S D T వాళ్ళకి వచ్చాయి. వన్ జీరో సెవెన్ టెన్ వచ్చాయి. నైన్ యాక్టివేట్స్, కొత్తగా యాక్టివేట్ అయిన వాళ్ళవి కూడా ఇక్కడ ఉన్నాయి అందరివి. ఈ విధంగా మనకి గొప్పగా ఉందండి కంపెనీ, అద్భుతంగా ఉంది. ఇక్కడ చేరి మీరు ప్రతి ఒక్కరూ సంపాదించుకోవచ్చు. ఇది పది డాలర్లు అనేది చాలా చిన్న పెట్టుబడి, తక్కువ. ఈ తక్కువ పెట్టుబడితో మీరు ఈ యొక్క యూఎస్డిటి డెక్స్కామ్ లేదా యూఎస్డిటి ప్రోలో మనం ఈ కాయిన్ ద్వారా మనం అత్యధిక సంపాదించవచ్చు. Thank you friends.